మీరు వెళ్ళి ఆ మండపంలో కూర్చోండి.
త్వరగా రండి రంగా, త్వరగా రండి. మళ్ళా దిక్కుమాలిన ఊరకొక్కలు వస్తే గొడవలు జరుగుతాయి. కూర్చోండి.
అమ్మా సత్యవతి, సత్యవతి, సత్యవతి.
లక్ష్మి జాగ్రత్త. ముండమోపివి, శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుటుక్కుమని పోతారు.
రంగా, లక్ష్మి, ఇది కల నిజమా? మీరు
అవును హనుమంతు, గత జన్మలో అర్ధాంతరంగా ఆగిపోయిన పాటలాంటి మా ప్రేమ మళ్లీ కొనసాగడానికే ఆ దేవుడు తిరిగి మమ్మల్ని పుట్టించాడు. ఈ జన్మలో కూడా ప్రేమికులను చేశాడు.
రంగా, మీరు మళ్ళీ జన్మించటానికి కారణం ఆ దేవుడే అయినా మిమ్మల్ని ఇక్కడికి రప్పించింది మాత్రం సత్యవతమ్మ నమ్మకం, మన సత్యవతమ్మ నిరీక్షణ.
సత్యవత,
సత్యవతి మాకోసం ఎదురు చూస్తోందా?
మీరు చనిపోయారనే నిజం నమ్మలేని ఆమె గుండె ఇంకా ఉన్నారనే నమ్ముతోందమ్మా. ప్రతి చిత్రా పౌర్ణమికి పెళ్లి ఏర్పాట్లు చేసి మీకోసం ఎదురు చూస్తోంది. మీరు రాకపోయేసరికి మీ పేరు మీదుగా బొమ్మల పెళ్లిళ్ళు చేస్తోంది. అదిగో అదిగో చిన్నారి పెళ్లి పెద్దలతో తరలి వస్తోంది సత్యవతమ్మ.
అల్లరి చేయకూడదు. పెళ్లి జరిగే వరకు బుద్ధిగా ఉండాలి. పెళ్ళయ్యాకే పప్పన్నాలు.
సత్యవతమ్మ, సత్యవతమ్మ, ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
నేను రంగణ్ణి.
నేను సత్యవతి, లక్ష్మిని.
లక్ష్మి వచ్చేసారా? నాకు తెలుసు మీరు వస్తారని, నాకు తెలుసు. నా కళ్ళనే దీపాలను క్షణాలనే ఒత్తులే వెలిగించుకుని ఎన్ని ఎన్ని దినాలుగా మీకోసం ఎదురు చూస్తున్నాను. వచ్చేసారా?
ఇంకా ఆలస్యం ఎందుకు సత్యవతమ్మ, నీ చేతులతో వాళ్ళకి కళ్యాణ తిలకం దిద్దు.
ఇప్పుడున్నారా?
ముండమోపివి, శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుటుక్కుమని పోతారు.
నేను విధవరాల్ని, శుభకార్యాలు చేయకూడదు.
సత్యవతి, మంచితనం మంగళప్రదమైన మనసు గల నువ్వు దేవతవి, నిత్య సుమంగళవి. నీకు వైదవ్యం అనేదే లేదు. నీ చేతుల మీదుగానే మా పెళ్లి జరగాలి.
సత్యవతి, ఇన్నేళ్లు మా కోసం నువ్వు ఎదురు చూసావు, ఎన్నో పూజలు చేశావు, తపస్సు నువ్వు చేశావు. మరో నేను అడుగుతున్నాను, తల్లి లాంటి నువ్వే మా పెళ్లి జరిపించాలి. రంగడన్నట్టు నువ్వు దేవతవి, దేవతలకి వైధవ్యం లేదు. నువ్వు నిండు ముత్తైదువి సత్యవతి, ముత్తైదువి.
కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని.